నెల్లూరు నగరం డైకాస్ రోడ్డులోని మంత్రి క్యాంపు కార్యాలయంలో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కాకాని గోవర్ధన్ రెడ్డి మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చంద్రబాబు, సోమిరెడ్డిలపై తనదైన శైలిలో సెటైర్లు వేశారు. పొదలకూరులో చంద్రబాబు నిర్వహించిన ప్ర‌జాగ‌ళం స‌భ అట్ట‌ర్ ప్లాప్ అయిందని ఎద్దేవా చేశారు. కేవలం పదిహేను వందల మందితో సభని పూర్తి చేశారన్నారు. సభకి ప్రజలు రాకపోవడంతో అసంతృప్తిలో ఉన్న చంద్రబాబు నన్ను, జగన్ను తిట్టారన్నారు. ఆ అభియోగాలపై సీబీఐ విచారణ జరిపించాలని కోర్టును కోరేందుకు నేను సిద్ధమని, దమ్ముంటే చంద్రబాబు కూడా తనపై వచ్చి అభియోగాలపై సీబీఐ విచారణ కోరే ధైర్యం ఉందా అని కాకాని సవాల్ విసిరారు. వచ్చే ఎన్నికల్లో ఒక్క స్థానం కూడా టీడీపీకి రాదన్నారు. సర్వేపల్లి నియోజకవర్గంలో దొరికిన మద్యంపై విచారణ జరుగుతోందని తెలిపారు.
నిన్నటి రోజు చంద్రబాబు నాయుడు గారు ఆయన గళమిప్పడానికి ప్రజల ముందు ప్ర‌జాగ‌ళం అని పొదలకూరు సర్వేపల్లి నియోజకవర్గంలో పొదలకూరు మండలంలో మండల కేంద్రంలో పర్యటించాడు. సరే, భారీ బహిరంగ సభ అన్నారు. ముందేమో ఆ వచ్చేటువంటి జనం పట్టరు, పొదలకూరు సరిపోదు, కిటకిటలాడతాయని చెప్పి మూడు కోట్ల జంక్షన్ ఒకటి ఏర్పాటు చేసాం. ఆడైతే ఎటు పక్కకు పోయినా కూడా ఇబ్బంది లేకుండా ఉంటుందని ఒక జంక్షన్ ఫస్ట్ చెప్పారు, గేట్ సెంటర్ అని. ఆ తర్వాత ఇక్కడ అంత స్పందన లేదు జనాలని రోడ్డు మీద పెట్టారు. అంటే ఆ జంక్షన్ నుంచి వెనక్కి తీసుకెళ్ళారు. చంద్రబాబు నాయుడు షెడ్యూలు రెండు గంటల నలభై నిమిషాలకి షెడ్యూల్, మూడు గంటలకు సభ ప్రారంభమవుతుందని. పాపం చంద్రబాబు నాయుడు గూడూరులో ప్రోగ్రామ్ ఏమో అయిపోయింది. దాదాపుగా ఒకటిన్నర గంట హెలికాప్టర్ ఎక్కకుండా అక్కడ ఎదురు చూపులు చూశాడు, జనం రాలేదు. అక్కడ ఈరోజు కూడా మీడియాలో కూడా పోస్టింగ్స్ వచ్చాయి, మూడు గంటలకి చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి జనానికి కనీసం వంద మంది లేరు. ఆ టయానికి వంద మంది లేరు. చంద్రబాబు నాయుడు చెప్పినటువంటి మూడు గంటల సమయానికి సభా ప్రాంగణంలో వంద మంది కూడా లేరు. ఇది బహిరంగ రహస్యం. చంద్రబాబు నాయుడు సరే నా గురించి అనేక రకాలైనటువంటి మాటలు మాట్లాడాడు. దాంతోపాటు ఆయన మదన కామరాజును తీసుకొచ్చి ఆయన కోట్లేసి గెలిపించండి అని చెప్పి చెప్పాడు. అది వేరే విషయం. నేను చెప్పేది చంద్రబాబు నాయుడికి పొదలకూరు మండల కేంద్రంలో గరిష్టంగా వచ్చినటువంటి జనం పదిహేను వందల మంది లిబరల్గా వేసుకుంటే, రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండేటువంటి వాడు తల నేరుగా ఆ ప్రజల ముందే నాకు ఇంత దారుణంగా ఉంది ఆ పరిస్థితి అని చెప్పి బోధకుని వెళ్ళాల్సినటువంటి వాడు నిస్సిగ్గుగా చంద్రబాబు మాట్లాడేటప్పుడు ఐదు వందల మంది లేకపోయినా రకరకాలైనటువంటి వ్యాఖ్యలు చేసి వెళ్ళడం జరిగింది. దురదృష్టం ఏమిటంటే చంద్రమోహన్ రెడ్డి నిద్రలేస్తే ఏదైతే మాట్లాడుతున్నాడో అదే మాటలు ఆయన పాపం బుక్లో రాసుకున్నట్టుకున్నాడు సోమిరెడ్డి, ఆ బుక్ ఇచ్చినట్టుకున్నాడు చంద్రబాబు నాయుడికి, ఆ బుక్ చూసుకొని మాట్లాడాడు అతను. నేను చెప్పేది సరే, నువ్వు ఎట్టంటాడువైనా మూడు సంవత్సరాలు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసావు, మరీ చంద్రబాబు నాయుడు సోమిరెడ్డి స్థాయికి దిగజారిపోతే ఎట్లా? మరీ అసహ్యంగా ఉంది కదా. సోమిరెడ్డి స్థాయి లేను సరే, చంద్రబాబు పెద్ద స్థాయి ఉన్నాడు అంటే చంద్రబాబుకి ఏం పెద్ద స్థాయి లేదు, రామారావు పిల్లల్ని బట్టి చంద్రబాబు స్థాయి పెరిగింది తప్ప ఈ రాష్ట్రానికి చంద్రబాబుకి వెన్నుపోటు, రామారావుకి వెన్నుపోటు పొడిచి ముఖ్యమంత్రి కాగలిగాడు తప్ప రామారావు స్థాయి ఏం పెద్ద స్థాయి ఏం కాదు చంద్రబాబు నాయుడు స్థాయి. కాబట్టి అయినా సరే మూడు సంవత్సరాలు రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి వాడు ఇక్కడికి వచ్చినప్పుడు వాస్తవాలు తెలుసుకోవాలి, ఏమి జరిగిందనేటువంటి దాని మీద మాట్లాడాలి. చంద్రబాబు నాయుడు అనేటువంటి వ్యక్తి చంద్రమోహన్ రాసిచ్చిన స్క్రిప్ట్ను వల్లి వేసిపోతే రోజు వాట్సాప్లో వచ్చినటువంటివన్నీ ప్రింట్అవుట్ తీసుకొని చదివిపోయినట్టుగా ఉంది తప్ప కొత్తగా ఏదీ మాట్లాడినటువంటి పరిస్థితి లేదు. అనేక రకాలైనటువంటి అభియోగాలు చేశాడు నా మీద, అనేక రకాలుగా మాట్లాడాడు. పాపం మన మదన్ కామరాజుని తీసుకొచ్చి ఇది ఉంటుంది కదా, ఏది పాముని కొట్టి చంపి తోలుతోటి ఒలిచేస్తే ఆ ఒలిచినటువంటి తోలు తీసుకొచ్చి దీనికి ప్రాణం పోస్తే ఇది కాటేస్తే మనిషి బతకడు అని చెప్పి చెప్పేసి పోయాడు చంద్రబాబు.
పెంచా
సోమిరెడ్డికి ఓటేసి గెలిపిస్తే సోమిరెడ్డి పనిచేస్తాడని చెప్పి చెప్పేసి పోయాడు. నేను నిన్ను అడిగేది, నువ్వు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసావా లేదా? నీకు మర్చిపోయావా?
పెంచా పెంచా పెంచా
నన్ను ఏమైనా గుర్తు చేయమంటావా నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసావని? నువ్వు ముఖ్యమంత్రిగా పనిచేసినప్పుడు మెట్ట ప్రాంతం అనేటువంటి పొదలకూరికి ఏం చేసావు, సర్వేపల్లి నియోజకవర్గానికి నీ హయాంలో ఏం అనకూడింది అనేటువంటిది ఒకసారి నువ్వు చెప్పగలిగితే, ఇదిగో ఈ సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి నేను ఇది చేశాను అని చెప్పి చెప్పేటువంటి ఆస్కారం ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారిని, నన్ను, మమ్మల్ని ఇద్దరిని దూషించుకోవడం తప్ప నువ్వు నిన్న వచ్చినటువంటి నీ ప్ర‌జాగ‌ళం అనేటువంటి దానిలో ఎన్నికలకు ముందు నువ్వు ఏ రకమైనటువంటి భరోసాని ఇవ్వగలిగావు? ఇదిగో ఇది నేను చేశాను ఈ ప్రాంతానికి అని చెప్పి చెప్పి చెప్పుకోగలిగావా? లేదు ఈ వనరులు నేను తీసుకొస్తానని చెప్పి చెప్పి భరోసా ఇవ్వగలిగావా? లేదే. ఏది ఒక్కటి కూడా మాట్లాడేది. ప్రతి ఒక్కదాన్ని పాసింగ్ రిమార్క్స్ లాగా నువ్వు ప్రతి ఒక్కటి క్రిటిసైజ్ చేసుకుంటా పోవడం, నోరు తెరిస్తే కాకపోతే ఏంటంటే పొదలకూరులో నీ నోటిగుండా వచ్చినటువంటి ఆ కంపు కాలుష్యం తప్ప పొదలకూరు ప్రజలకి ఇంకొకటి లేదు కదా. సోమిరెడ్డి కంపుతో బాధపడతా ఉన్నారు, ఇప్పుడు నీ కంపు యాడ్ అయింది. మీరు ఒక ఇతిమిద్దమైనటువంటి విషయాలు తీసుకుని ఇదిగో ఈ విషయం ఈ విషయం ఉందని నువ్వు నా మీద కొన్ని అభియోగాలు చేసావు. నేను చంద్రబాబు నాయుడికి ఛాలెంజ్ విసురుతున్నా.
నీకు దమ్ము ధైర్యం ఉంటే, నువ్వు నిజంగా నిజాయితీపరుడు అయితే, నువ్వు నిజంగా నీతిమంతుడివే అయితే, నువ్వు నా మీద పెట్టినటువంటి అభియోగాల మీద నేను హైకోర్టులో పిలిపిస్తాను, నేనే వేసుకుంటాను. అయ్యా నా మీద అభియోగాలు వచ్చాయి, సిబిఐ చేత విచారణ చేయించండి అని చెప్పి కోటి చౌకాల మీద, ఇసుక మీద, నువ్వు ఇచ్చినటువంటి వాటి అన్నిటి మీద నీకు ధైర్యం ఉంటే ఈ ఎన్నికలయ్యే లోపల ఎస్ నేను నీతిమంతుడిని, నిజాయితీపరుడిని, నా మీద వచ్చినటువంటి అభియోగాల మీద, నా మీద వచ్చినటువంటి ఆరోపణల మీద నేను విచారణకు సిద్ధంగా ఉన్నానని చెప్పి చెప్పి నీకు ధైర్యం ఉంటే నువ్వు సిబిఐ ముందు విచారణ కోరగలవా? వెళ్దాం హైకోర్టులో, నేను అఫిడవిట్ ఫైల్ చేస్తా, అయ్యా నా మీద అభియోగాలు వచ్చాయి, విచారణ జరిపించండి, కోర్టు ద్వారా ఆర్డర్ ఇవ్వండి. ఒకవేళ ఎందుకంటే ఈరోజు ప్రభుత్వం లేదు కాబట్టి, అపధర్మ ప్రభుత్వం కొనసాగుతుంది కాబట్టి నేను సిబిఐకి లెటర్ రాస్తాను, నువ్వు సిబిఐకి లెటర్ రాస్తే ఇద్దరం కలిసి లెటర్లు రాద్దాం, మన మీద విచారణ జరిపించుకుందాం, ఏమి ఇబ్బంది లేదు. నీకు ఆ ధైర్యం ఉందా? ఆ దానికి సమాధానం చెప్పి నువ్వు ప్రజల్లో తిరిగి. నీకు రెండు ఛాలెంజ్లు విసిరా. ఒకటి, సిబిఐ మీద నా మీద విచారణ జరిపినప్పుడే నేను ధైర్యంగా కోర్టుకు వెళ్ళి నా మీద సిబిఐ విచారణ వస్తే జరపమని చెప్పాను, ఆహ్వానించాను. నీ మీద ఉన్నటువంటి అభియోగాలకు నువ్వు స్టే తెచ్చుకున్నావు, ఆ స్టేని పక్కకు తొలగించి నేను విచారణకు సిద్ధమని చెప్పి చెప్పి నువ్వు కోర్టుకు చెప్పు అంటే నువ్వు చెప్పలేకపోయావు. ఈరోజు నీ మీద అనేక రకాలైనటువంటి అభియోగాలు ఉన్నాయి, పాతవి కొత్తవి. ఇన్నర్ రింగ్ రోడ్ దగ్గర నుంచి, ఇన్సైడ్ ట్రేడర్ దగ్గర, ఇన్సైడర్ ట్రేడింగ్ దగ్గర నుంచి, నీ దగ్గర ఉన్నటువంటి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్ దగ్గర నుంచి, వీటన్నిటి మీద నువ్వు విచారణకు సిద్ధం అనేటువంటి చెప్తే ప్రజలకు స్పష్టత వస్తుంది. ఎస్, చంద్రబాబు నాయుడు నీతిమంతుడా, గోవర్ధన్ రెడ్డి నీతిమంతుడా అనేటువంటి దాని మీద ఒక స్పష్టత వచ్చేటువంటి అవకాశం ఉంది. ఏమీ లేకుండా Kolar gold field, gold field one, gold field two, gold field three కావాలంటే సర్వేపల్లికి రావాలంటే సర్వేపల్లికి రా. నువ్వు వస్తే సర్వేపల్లికి ధైర్యంగా చూపిస్తాను నీకు సర్వేపల్లిలో జరిగినటువంటి అభివృద్ధి. కేజీఎఫ్ కాదు సర్వేపల్లిలో చూడాల్సింది నువ్వు చంద్రబాబు. సర్వేపల్లి జరిగినటువంటి అభివృద్ధి సిగ్గుతో తలదించుకొని చచ్చిపోతావు నువ్వు సర్వేపల్లి కానీ తిరిగా ఉంటే. అయ్యో నేను చేయలేకపోయానే నేను, అదేవిధంగా నేను కుప్పంలో చేయలేకపోయినానని బాధపడతాను. సర్వేపల్లిని చూస్తే, సర్వేపల్లిలో అభివృద్ధిని చూస్తే అయ్యో నేను ఇన్ని సంవత్సరాలు నన్ను గెలిచినటువంటి కుప్పం ప్రజలకు నేను చేయలేకపోయానని అభివృద్ధి అని చెప్పి చెప్పి నీకు అన్నం తినడానికి కూడా ఇష్టపడదు, అన్నం కూడా తినడానికి ఇష్టపడదు నీకు. అయ్యో నేను ఇంత ద్రోహం చేశానా కుప్పం నియోజకవర్గంలో ఇన్నిసార్లు ఓట్లు వేసుకున్నటువంటి నా ప్రజలకు అని చెప్పి సిగ్గుతో చచ్చిపోతావు నువ్వు. ఆ విధంగా డెవలప్ చేశాను నేను సర్వేపల్లి నియోజకవర్గానికి సంబంధించి. నువ్వు నీ పక్కన ఉండేటువంటి వాడు తోలు బొమ్మలాంటి వాడు ఒకడు, ఇద్దరిని పెట్టుకొని మీరు ఇద్దరు కలిసి మాట్లాడి ఏదో ఒకటే జనాల్ని. నేను చెప్పేది నీవు ఎంత దిగజారిపోయావు. పొదలకూరు మండల కేంద్రం జనాభా ఎంత? ఇరవై ఐదు వేల మంది. కనీసం పది శాతం మంది వస్తే నీకు రెండు వేల ఐదు వందల మంది రారా? పొదలకూరు మండల జనాభా ఎంత? ఎనభై ఐదు వేలు. కనీసం రెండు శాతం మంది వస్తే నీకు పదిహేడు వందల మంది రారా?
సర్వేపల్లి నియోజకవర్గం జనాభా ఎంత? మూడు లక్షలు. కనీసం నీకు ఒక్క శాతం వచ్చుంటే మూడు వేల మంది జనం రారా? అంటే నీ మీద ఉన్నటువంటి శ్రద్ధ, నీ మీద ఉన్నటువంటి ఆసక్తి. సర్వేపల్లి నియోజకవర్గంలో ఇది చంద్రబాబుది మూడోది. మొదటిది మేమంతా సిద్ధమని చెప్పి చెప్పి మేదరమెట్ల దగ్గర పెట్టాం. మూడు వందల బస్సులు ఏర్పాటు చేసుకుని వచ్చారు, సొంతంగా ఏర్పాటు చేసుకుని వచ్చారు నాయకులు, కార్యకర్తలు. దాదాపుగా పద్దెనిమిది వేల మంది తరలి వచ్చారు. సొంత వాహనాలు అయితే అన్నీ కలిపాము. ఇక్కడి నుంచి మేదరమెట్లకు పద్దెనిమిది వేల మంది తరలి వచ్చారు. మొన్న కావల్లో పెట్టాం, ఎన్నికల సమయం పన్నెండు వేల మంది తరలి వచ్చారు. నీకు సర్వేపల్లి నియోజకవర్గంలో జరిగినటువంటి దానికి సర్వేపల్లి నియోజకవర్గ ప్రజలను తీసుకురాలేకపోయా. నీకన్నా జగన్మోహన్ రెడ్డి గారు ప్రతినిధులుగా వస్తే నేను ముత్తుకూరులో పెట్టా బహిరంగ సభ, సామాజిక సాధికార యాత్ర. దానిలో వచ్చినటువంటి వాళ్ళు సగం కూడా నీ ముఖానికి రాలేదంటే ఎన్నికల సమయంలో నీకు ప్రజలు ఎటువంటి షాక్ని ఇస్తున్నారనేటువంటిది నీకు అర్థం కావడం లేదా? ప్రజలు నీ మీద నమ్ముతున్నారా? ప్రజలకు నీ మీద నమ్మకం, విశ్వాసం ఉందా? భరోసా ఉందా? ఎప్పుడైనా సరే ప్రజలకు నమ్మకం, విశ్వాసం కలిగించేటువంటి నాయకుడి కోసం చూస్తారు తప్ప జగన్మోహన్ రెడ్డి గారిని ఈరోజు నువ్వు మాట్లాడుతున్నావు, రేపు జగన్మోహన్ రెడ్డి గారి మీద నీ బ్రతికింద బయటపడిపోతుంది నువ్వు చెప్తున్నావు. మొన్న కూడా చెప్పావు, అంతా వన్ సైడ్, టోటల్గా వన్ సైడ్ పోలింగ్ జరిగింది, నేను మళ్ళీ ముఖ్యమంత్రిని అవుతానని చెప్పి చెప్పావు. ఇరవై మూడు సీట్లు పరిమితం అయ్యావు. ఈసారి అదో ఇదో ఒకటి కొట్టేస్తే ఒకటే మిగలద్దు నీకు, రెండో మూడో నీ పరిస్థితి అది. ఆ ఫ్రస్ట్రేషన్లో నీకు జనం రాకపోతే గోవర్ధన్ రెడ్డి జనాన్ని ఆపేశారంటే అప్పుడు నేను ఎంత బలవంతమైనటువంటి వాడిని. చంద్రబాబు జనానికి పోనీకుండా అడ్డుకున్నామనంటే నీ పక్కన ఉండేటువంటి వాడు ఎంత బలహీనుడైనటువంటి వాడు. నువ్వే చెప్పావు బక్క చిక్కాడని చెప్పి చెప్పానని. ఆయన మొదటి నుంచి ఏమన్నా తాండ్ర పాపారాయుడు అంత కటౌటా? అప్పుడు అదేనే చెప్పు, అయ్యా ఆయన తాండ్ర పాపారాయుడు అంత కటౌటు, పాపం పోరాడి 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 బక్క చిక్కిపోయాడని చెప్పి చెప్పడానికి. ఆయన కటౌట్ మొదటి నుంచి అందరికీ తెలుసు కదా. సర్వేపల్లిలో ఈ రాష్ట్రంలో ఆయన ఎంత పెద్ద కటౌట్ అనేటువంటిది కొత్తగా చెప్పాల్సినటువంటి పని లేదు. నీకేమన్నా ఆయన పెద్ద కటౌట్గా కనిపించడం నాకు తెలియదు. చెప్పమంటున్నావు ఆయన చేసినటువంటి పోరాటం, నువ్వు చేసినటువంటి అభివృద్ధి గురించి చెప్పు అంటే దాని గురించి మాట్లాడేటువంటి పరిస్థితి లేకుండా ఆత్మస్థుతి పరనిదంతో నేను బ్రహ్మాండంగా అభివృద్ధి చేశా, వీళ్ళంతా అభివృద్ధి నిరోధకులు అని చెప్పి చెప్పి రకరకాలైనటువంటి మాటలు మాట్లాడడం. కనీసం ఈరోజు చూస్తే ఎంత బాధగా ఉందంటే ఏదన్నా ఒక సబ్జెక్ట్ మీద నేను విమర్శించాలన్నా నువ్వు దేని మీద స్పందించకుండా వెళ్ళిపోయావు. కేవలం నువ్వు నన్ను విమర్శించి ఆ విమర్శలు కూడా పసలైనటువంటి విమర్శలు చేసి చివరికి ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండేటువంటి వాడి ఇల్లు కట్టుకుంటే ఇళ్ల మీద మాట్లాడతావా? వాడు ఎవడో పనికి మాలోడు మాట్లాడతావంటే వాడు చెప్పినటువంటి వాడి దాని మీద నీకుండబడలే సిగ్గు, సంస్కారము, సభ్యత, సిగ్గు ఉండబడలే.
కాబట్టి నిన్న నేను చెప్పేది, నేను నీ సమావేశం పరిస్థితుల గురించి ఒకసారి ఆలోచన చేయి. ఇక్కడికి వచ్చావు, నీకు ఎట్టుండాలి మామూలుగా? ఇక్కడ నిజంగా అవినీతి జరుగుంటే, అభివృద్ధి జరగకపోయిందంటే నీకు జన నీరాజనం పట్టాలి కదా. ఎందుకు నీ ముఖాన్ని ఉమ్మేసి నేను మొహం చూసకుండా జనం రాకుండా ముగించారు? దానికి సమాధానం ఆలోచన చేసుకో. దాని మీద ఫ్రస్ట్రేషన్లోకి వెళ్ళి నాకు జనం రాలేదు కాబట్టి అని నా మీద మండిపడ్డము, ముఖ్యమంత్రి గారి మీద మండిపడ్డము, జగన్మోహన్ రెడ్డి గారి కాలి గోటికి పనికి వస్తుందా నీ అనుభవం, నీ వ్యక్తిత్వం, నీ మనస్తత్వం? జగన్మోహన్ రెడ్డి గారి కాలి గోటికి పనికొస్తుందా? ఈరోజు ఎస్ జనంలోకి వెళ్తున్నాం. పోయినసారి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇద్దాం చూద్దామని చెప్పి చెప్పి ఓట్లు వేశారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారయ్యా, తీసుకున్నాం కదయ్యా, ఓటు వేయకపోతే ఎట్టయ్యా, ఎవరు ఇచ్చారయ్యా ఇన్ని సంవత్సరాల నుంచి అని మాట్లాడేటువంటి పరిస్థితి ఉంది నీకు. ఎందుకంటే అధికారం నీకు లేదు. రెండు వేల నాలుగులో నువ్వు అధికారాన్ని కోల్పోయావు. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రెండు వేల తొమ్మిదిలో నీకు అధికారం రాలే. రెండు వేల పద్నాలుగులో రాజశేఖర రెడ్డి గారు మరణించిన తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాల్లో కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ప్రతినిధులు కాబట్టి వాళ్ళు మరలా మనం చేస్తే మనకు అవకాశం ఉంటుందనేటువంటి నమ్మకం విశ్వాసం లేదు కాబట్టి, వాళ్ళు హైకమాండ్ నామినేట్ చేసినటువంటి ముఖ్యమంత్రులు కాబట్టి, వాళ్ళు ప్రజల మీద దృష్టి పెట్టలేదు కాబట్టి, శ్రద్ధ పెట్టలేదు కాబట్టి ఆల్టర్నేటివ్ ఫోర్స్ కింద ఆ రోజు ఉన్నటువంటి వ్యతిరేకత మరలా నీ వైపు నువ్వు పెద్ద అనుభవజ్ఞుడు అని చెప్పి చెప్పి నీకు మొగ్గు చూపించారు. నీ అనుభవం ఏంటంటే మొత్తం రంగరించి రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది దాకా కొండల దగ్గర నుంచి అన్ని ఉండలు తీసుకుని అబ్బా కొడుకులు ఇద్దరు మింగిపోయినారు, రంగరించుకొని నేకపోయినారు మొత్తం సర్వే మొత్తం ఆంధ్ర రాష్ట్రం అంతా. అందుకని తమ అనుభవం చాలయా అని చెప్పి తమను పక్కన పెట్టి జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు. మరలా చెప్తున్నా, నా అనుభవం నేను ఏమైనా కొత్తగా ముఖ్యమంత్రి అవుతున్నా, నేనైతే చేస్తాను నేనైతే చేస్తాను దానికి ఎంతవరకు ముఖ్యమంత్రిగా పనిచేయలేను. చేసినప్పుడు ఎందుకు చేయలేకపోయావు అభివృద్ధి? ఏం ఆ రోజు ఏం గడ్డి తింటున్నావు, ఏం గాడిదలు కాస్తున్నావు ఆ రోజు నువ్వు అభివృద్ధి చేయకుండా ఉండడానికి? ఈ రోజు వస్తే అవకాశం వస్తే చేస్తానంటున్నావు, ముందు ఎందుకు చేయలేకపోయావు చెప్పు. నీకు అవకాశం రాలేదా? నీకు ఇవ్వలేదా ప్రజలు? గడిచినటువంటి రెండు ఎన్నికల్లో ఒకసారి తెలుగుదేశం పార్టీకి అవకాశం ఇచ్చారు, చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రిని చేశారు. తర్వాత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం ఇచ్చారు, తెలుగుదేశం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడింది. ఈరోజు నువ్వేం చేసావు, ఎన్ని మోసాలు చేసావు, నువ్వు ఇచ్చినటువంటి హామీలు ఏ విధంగా నిలబెట్టుకున్నావు చెప్పు. జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి హామీలు తొంభై తొమ్మిది శాతం ఏ విధంగా నిలబెట్టుకున్నావు అనేటువంటి ప్రజలు చెప్తున్నారు. నువ్వు చెప్పాల్సిన అవసరం లే, నీ సర్టిఫికేట్ అవసరం లే. కాబట్టి నువ్వు మాట్లాడేటువంటి మాటలను ఏ విధంగా ఉన్నాయంటే లాస్ట్కి చివరికి ఏ విధంగా తయారవుతున్నావు అంటే ఎలిమినేషన్ ప్రాసెస్కి దిగజారిపోతున్నావు. ఏదో ఒక విధంగా అడ్డు తొలగించుకొనైనా సరే నేను ఈ రాష్ట్రంలో కుర్చీలో కూర్చోవాలా, వేరే వాళ్ళు కూర్చోవడానికి లేదు అన్నట్టుగా నువ్వు తయారవుతున్నటువంటి పరిస్థితి. కాబట్టి తప్పనిసరిగా ఈరోజు వ్యవసాయం గురించి మాట్లాడావు, నీకు ఛాలెంజ్ విసిరే, నీకు దమ్ము ధైర్యం ఉంటే వ్యవసాయం గురించి నువ్వేంది మాట్లాడేది? అసలు నీ హయాంలో సాగుకి నీళ్ళే లేనటువంటి వాడు నేను వ్యవసాయాన్ని బ్రహ్మాండంగా చేశానంటే నవ్విపోతారని సిగ్గు లేదా మీకు? ఎప్పుడన్నా సమగ్రంగా సంపూర్ణంగా సాగు నీరు ఇచ్చినటువంటి నేపథ్యం నీ జీవితంలో ఉందా ఏ రోజైనా? నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటే వర్షాలు పడతాయా, రిజర్వాయర్లు నిండుతాయా? ఏ రోజైనా కరువు కాటకాలు తప్ప రాష్ట్రం సుభిక్షంగా ఉండేటువంటి పరిస్థితి ఉందా? నేను వ్యవసాయాన్ని బాగా చేస్తానంటే అసలు వర్షాలే కోరలేదని చెప్పి రైతులు ఏడుస్తూ ఉంటే, నేను బ్రహ్మాండంగా వ్యవసాయంలో నన్ను మించినటువంటి వాడు లేదంటే ఏం వ్యవసాయం?
రేణిగా ఎత్తకపోయి ఆ పాపం ఆ వేరుశనగ పొలాలను అనంతపురంలో కొట్టి లాస్ట్కి వచ్చేటప్పటికి ఆ పంట కూడా పోయింది కదా, ఎండిపోయింది తన పుణ్యాలని చెప్పి చెప్పిన దగ్గర తమ పాదం మోపిన దగ్గరలా మాడి మసి అయిపోవాల్సిందే కదా. కాబట్టి ఏదన్నా ఒక ఉన్నతమైనటువంటి పదవిని అనుభవించావు, నీ వ్యక్తిత్వం ఉన్నతమైనటువంటి స్థాయి కలిగినటువంటి వాడివి కాదు నువ్వు. నీ వ్యక్తిత్వం మనస్తత్వం నీచమైనటువంటి వాడివి, కానీ ఒక ఉన్నత స్థాయి పదవులను అలంకరించినటువంటి వాడివి. మరి ఇటువంటి వాడా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేసిందని చెప్పి ప్రజలు నీ గురించి అసహ్యంగా మాట్లాడుకోవడం, ఈసడించుకునేటువంటి పరిస్థితిని తీసుకురాకూడదు, తెచ్చుకోకూడదు. కాబట్టి నువ్వు మాట్లాడేటువంటి మాటలు ఈ రోజు కూడా మరలా చెప్తున్నా, నీకు నీతి, నిజాయితీ, దమ్ము, ధైర్యం ఉంటే నువ్వు చేసినటువంటి ఆరోపణల మీద నేను సిబిఐ విచారణకి సిద్ధంగా ఉన్నా. నువ్వు నీ మీద చేసినటువంటి ఆరోపణల మీద సిబిఐ విచారణకు నువ్వు సిద్ధమంటే మన ఇద్దరిలో ఎవరు నీతిమంతుడో, ఎవరు నీతిపరుడో, ఎవరు అవినీతిపరుడో తెలిసిపోతుంది. ఇప్పటికే నా మీద ఒకసారి జరిగింది. ఆ రోజు కూడా నేను నీకు ఛాలెంజ్ వేశా. నువ్వు చాలా సందర్భాల్లో మాట్లాడావు. ఏమని మాట్లాడావు? కోర్టులో ఫైల్ మాయం చేశాడు కాకాణి గోవర్ధన్ రెడ్డి అని మాట్లాడాడు. సిబిఐ దర్యాప్తులో వాస్తవాలు వెలుగు చూస్తే సిబిఐ దర్యాప్తు చేయాల్సిందని కోరావు నువ్వు. సిబిఐ దర్యాప్తు తర్వాత నీ నోరు మూత పడిపోయింది. నిన్న మాట్లాడలేకపోయావు ఆ మాట నువ్వు. అంతకుముందు వచ్చినప్పుడు నువ్వు అదే మాట్లాడిపోయావు. అంతకుముందు వచ్చినప్పుడు ఆ సబ్జెక్ట్ మీదనే మాట్లాడిపోయావు నువ్వు. నిన్న నువ్వు నోరు పెగల్లా మాట్లాడడానికి కారణం ఏంది? నోట్లో ఊస్తారని చెప్పి చెప్పి భయపడ్డావు, మాట్లాడలేకపోయావు. కాబట్టి ఇటువంటి పరిస్థితుల్లో నువ్వు పాపం సోమిరెడ్డికి టికెట్ ఎగ్గొట్టి ఓడిపోతాడని చెప్పి మూడు నాలుగు పేర్లు పెట్టి ఆ మూడు నాలుగు పేర్లు ఎవరు మేము రాము బాబు సర్వేపల్లి నియోజకవర్గానికంటే గతిలేక ఇతనికి టికెట్ ఇచ్చి ఇతను భలే పోరాడతాడు బాగా, ఇప్పుడు మామూలుగా నేను ఫుల్గా తోక పిండున్నాను, ఇంతకన్నా మించినోడు లేడని చెప్పి నేను టికెట్ ఇచ్చానంటే ఈయనంత సమర్థుడైనటువంటి వాడు ఉంటే నీకు ఆ మాత్రం అవగాహన లేకుండా టికెట్లు ఇచ్చావా? వేరే వాళ్ళ పేర్లు ఎందుకు చెప్పావు నువ్వు? కొత్తగా వచ్చినట్టు పాత వాళ్ళని సరే వదిలేయి, కొత్తగా వచ్చినటువంటి వాళ్ళ పేర్లు కూడా చూపించావు కదా దాంట్లో. కొత్తగా నిన్నగాక మొన్న పార్టీ కండువా వేసుకున్నటువంటి వాళ్ళ పేర్లు కూడా చెప్పి వాళ్ళకి ఇస్తే ఎటువంటిదని కూడా అడిగి చివరికి ఎవరు మేము రాము అని చెప్పి వాళ్ళు నిర్ధారించిన తర్వాత సరే ఈరోజు ఆడియోలు వీడియోలు అన్నీ చాలా విన్నాం మనం, ఏం మాట్లాడుతున్నారో ఏమిన్నారో తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నాయకులు అనేటువంటిది వాటి జోలికి నేను పోదలుచుకోలే. దాంట్లో కూడా స్పష్టంగా అర్థమవుతుంది కదా, ఎవరు పిలిచినా మేము పోవాలనుకోలేదు, మేము పోలేదు అని చెప్పి చెప్పారు. ఎవరు పోకపోతే ఆయనకి ఇస్తారు టికెట్ అన్నారు. అంటే నువ్వు ఆయనకి ఇచ్చావు టికెట్. ఆయనకి టికెట్ ఇచ్చి ఆయన పాపం ఎంతమంది వీరుడు సూర్యుడు లేడు జాతిరత్నం అయినా తెలుగుదేశం పార్టీ కంటే అటువంటి జాతిరత్నాన్ని ఎందుకు మర్చిపోయావు ముందుగా? మిగతా వాళ్ళు ఎందుకు వచ్చారు ఇతనికన్నా ముందు? పాపం ఇతను మర్చిపోయి మిగతా వాళ్ళందరి పేర్లు మొన్నగా నిన్నగా మొన్న చేరినటువంటి వాళ్ళ పేర్లు చెప్పావు, మొదటి నుంచి ఉన్నటువంటి వాళ్ళ పేరు చెప్పలేకపోయావు. ఈరోజు ఎవరు రాకపోయేటప్పటికి ఆయనకు ఒక ఆయనకి ఇచ్చి ఆయన తీసుకొచ్చే మాదల సామ్రాజ్ని ఈయనకి బ్రహ్మాండమైనటువంటి వాడు, ఈయనకి తిరుగులేనటువంటి శక్తి అని చెప్పి చెప్పి ఆయన తీసుకొచ్చి ఈయన గెలిపించండి, ఈయన పాపం ఆయన జీవితాన్ని సర్వేపల్లికి అంకితం చేశాడని చెప్పి చెప్పి ఎవరికి అంకితం, ఎవరు అంకితం చేయమన్నారు ఆయన సర్వేపల్లికి? నిన్ను ఆయన ఇద్దరిని. ఆయన చిలక్కోటుడికి అలవాటు పడ్డాడు కాబట్టి ఇక్కడ వదిలిపోతే మామూలుగా వాటంగా ఇక్కడ వాల్ ఉంది కాబట్టి నేను మళ్ళీ వేరే దగ్గరికి పోతే మళ్ళీ కొత్తగా అంతా కమిషన్ ఏజెంట్లు గీజెంట్లు నియమించుకోవడం కష్టం. అంతా రెడీమేడ్ స్ట్రక్చర్ ఉంది కాబట్టి కంటిన్యూ అవుతున్నాడు. అపోజిషన్లో ఉండే పార్టీలో ఉండే ఏదైనా సరే ఇక్కడ ఒక సెటప్ ఉంది ఆయనకి. ఆ సెటప్ ప్రకారం ఎవరిని ఏ విధంగా ఎక్కడ పండాలనేది అక్కడ పెడుతున్నాడు. అందుకని నువ్వు వేరే దగ్గరికి పోమన్నా పోడు అతను. ఎందుకు పోడంటే మళ్ళీ అక్కడ సెటప్ పెట్టుకోవాలంటే ఐదు సంవత్సరాలు అయిపోయింది. ఆడ సెటప్ కుదరదు. ఏడైతే సెటప్ బాగా కుదిరింది, తొంభై నాలుగు నుంచి ఉన్నాడు ముప్పై సంవత్సరాలుగా కాబట్టి చంద్రబాబు నాయుడు టికెట్ తీసేసినా అతను పోడు ఇక్కడి నుంచి, ఇక్కడ ఇన్ఛార్జిగానే కంటిన్యూ అవుతానంటాడు. ఉన్నాడు వాడు ఎవరికి ఇచ్చిన టికెట్ ఇచ్చినా కూడా. అటువంటిది నువ్వు మాట్లాడేటప్పుడు సభ్యత సంస్కారం ఒక స్థాయిలో ఉండేటువంటి వ్యక్తి మాట్లాడితే బాగుంటుంది తప్ప, ఈరోజు నువ్వు చెప్పిన వ్యవసాయాన్ని గురించి ఎస్ గర్వంగా చెప్తున్నా, నేను వ్యవసాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు ఎన్ని సంస్కరణలు తెచ్చానో చెప్తా. నువ్వు నువ్వు ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్రానికి ఏమి తెచ్చావు చెప్పు. రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయా? రైతు భరోసా కేంద్రాల ద్వారా ఎరువులు ఇచ్చావా? ఉచిత పంటల బీమా ఉన్నదా? ఈరోజు ఈ జిల్లాలో ఎత్తుకుందాం. నువ్వు మాట్లాడలేకపోయావు, నన్ను నేను మాట్లాడుతున్నా. పుట్టే ధర ఎంత ఉండింది నీ హయాంలో నీ బ్రతుకు రైతులకు సంబంధించి? పన్నెండు వేలు పదమూడు వేలు ఉండింది గిట్టుబాటు ధర. పద్దెనిమిది వేల పద్దెనిమిది వేల మూడు వందలు పుట్టుబడ్లు గిట్టుబాటు ధర ఉంటే పన్నెండు వేల నుంచి పదమూడు వేలకు అమ్ముకున్నారు. ఇదిగో నీ పక్కన ఉండేవాడే యాభై కోట్ల రూపాయలు వాళ్ళ దగ్గర కొట్టేసి ఆ ధాన్యం దళాల దగ్గర, వ్యాపారాల దగ్గర, రైస్ మిల్లర్ల దగ్గర కావలి ఉంది. కావాలంటే పాపం చంద్రబాబుకి తెలియకపోవచ్చు. ఉదయగిరి కోట మీద ఎప్పుడన్నా శ్రీకృష్ణదేవరాయలు వచ్చినప్పుడు శ్రీకృష్ణదేవరాయలకి భద్రతా దళాలు ఉండేవాళ్ళు అక్కడ కావలి కాస్త, అందుకని దాని పేరు కావాలని వచ్చింది. దాన్ని నీ పక్కన ఉన్నటువంటి వాడు సోమిరెడ్డి ఎంత బ్రహ్మాండంగా వాడుకున్నాడో తెలుసా? ఆ కావలిని చెక్ పోస్ట్ చేశాడు. అక్కడ తీసుకొచ్చి రవాణా శాఖ అధికారులను పెట్టాడు. ఏదన్నా ఇతర జిల్లాల నుంచి కనుక లారీలు వస్తే ధాన్యం బస్తాలు వేసుకుని అక్కడ ఆపించాడు. బ్రేక్ ఇన్స్పెక్టర్లు ఆర్టీఓలు అక్కడ చేరేది ఆపేది, మీకు ఆ కాగితాలు లేదు ఈ కాగితాలు లేదు అని చెప్పి లారీలను సీజ్ చేశారు. ఏదైనా అదను తప్పి లారీలు కనుక నెల్లూరు జిల్లాకు వస్తే నెల్లూరు జిల్లా నుంచి ధాన్యం లోడుతో పోతే అది ఓవర్ వెయిట్ ఉంది, ఓవర్లోడ్ ఉందని చెప్పి చెప్పని దాన్ని తీసుకెళ్లి పోలీస్ స్టేషన్ దగ్గర పెట్టించారు. ఇతర జిల్లాల నుంచి ఒక్క లారీని రానికుండా కావలి దగ్గర నువ్వు ఆపి రైతులు ఇక్కడ ఉండేటువంటి వాళ్ళందరూ రింగయ్యి వ్యాపారులు, దళారులు, మిల్లర్లు రైతులను దోచుకున్నారు. సిగ్గుపడాలను. ఈరోజు నెల్లూరు జిల్లాలో నువ్వు అడుగుపెట్టావు, నన్ను చెప్పలేకపోయావు, నీకు చెప్పలేదేమో పాపం చంద్రమోహన్ రెడ్డి. పద్దెనిమిది వేల ఆరు వందలు పుట్టి గిట్టుబాటు ధర ఉంటే ఇరవై రెండు వేల నుంచి ఇరవై నాలుగు వేల రూపాయలు బస్తా మీద డబ్బు పెట్టి ఈరోజు రైతులు కొనుక్కొని పోతున్నారు. దాని రైతుల దగ్గర ధాన్యం కొనుక్కొని పోతున్నారు. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి పక్కన ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రాల నుంచి మిల్లర్లు వస్తున్నారు. ఇది మా పరిపాలన, ఇది మా యొక్క ఆలోచన. నీలాగా రైతు రథాల్లో ఆరు లక్షల రూపాయలు రేటు పెట్టి నాలుగున్నర లక్ష రైతు రథం అయితే మామూలుగా నాలుగున్నర లక్ష పాపం రైతులు కట్టండి, ఒకటిన్నర లక్ష సబ్సిడీని ఐదు లక్షల రూపాయల ట్రాక్టర్ను ఆరు లక్షలు చేసి రైతుకి యాభై వేలు ఇచ్చి రైతుల పేరుతో లక్ష రూపాయలు నువ్వు నీ కొడుకు ఇదిగో ఈ పంజాబ్ కుర్రోడు ఒకటి మీరు అందరు కలిసి ముగ్గురు కలిసి డబ్బులు వేసుకోలేదు డబ్బులు.
కాబట్టి మీరు మాట్లాడేటప్పుడు మీరు చేసినటువంటి కార్యక్రమాలు నిద్రలేస్తే అవినీతి అబద్ధాలమయమైనటువంటి నువ్వు మమ్మల్ని విమర్శించేటువంటి స్థాయి ఎక్కడుంది? జగన్మోహన్ రెడ్డి గారిని విమర్శించేటువంటి స్థాయి స్తోమత నీకు ఎక్కడుంది? నీకు ఎంతసేపటికి అధికార కాంక్ష, ఏదో ఒకటి ఉన్నవి లేనివి అబద్ధాలు చెప్పి ఎక్కి కూర్చోవాలి దాని మీద అనేటువంటి ఆలోచన తప్ప నీకు ఎప్పుడు కూడా గమ్యం అనేటువంటిది ఒకటే ఉంది తప్ప నీకు నీకెప్పుడు మార్గం ముఖ్యం కాదు. నీకు మనిషికి జీవితంలో రాజకీయాల్లో గమ్యం కన్నా మార్గం ముఖ్యం. నీకు అసలు మార్గమే అవసరం లేదు, నువ్వు దేని మీదైనా నడిచిపోతావు, కానీ గమ్యం చేరుకుంటే చాలు అనుకున్నటువంటి నీచమైనటువంటి స్వభావం కలిగినటువంటి వాడు నువ్వు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ గమ్యానికి వెళ్ళడానికి మార్గాన్ని అన్వేషించేవాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారితో నువ్వు ఈ జన్మలో సాటి రావు. ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారి మీద నువ్వు ఎన్ని రకాలైనటువంటి ఆరోపణలు చేయొచ్చు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన ఏందనేటువంటిది నువ్వు ఎన్ని రకాలుగా మాట్లాడావు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి. ఈ ఐదు సంవత్సరాల తర్వాత ఈరోజు నీకు అభ్యర్థులను నిలబెట్టుకోవడానికి చెమటలు పడుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి గారు నీకన్నా ముందు ఎంత బ్రహ్మాండంగా అభ్యర్థులను నిలబెట్టాడో చూసుకో. ఈ రాష్ట్రంలో ఏ విధంగా సామాజిక సాధికారత కల్పించాడో ఒకసారి చూసుకో. నీకు నాకెంత అనుభవం ఉందని చెప్పి చెప్పి దేనికి మామూలుగా కుక్కగా వస్తాయి ఏళ్ళు. కాబట్టి ఈరోజు నువ్వు చెప్పినటువంటి వాటి మీద నేను విచారణకు సిద్ధంగా ఉన్నా, దేని మీదైనా సరే నువ్వు విచారణకి నీ మీద వచ్చినటువంటి అభియోగాల మీద నువ్వు విచారణకు సిద్ధంగా ఉన్నావు అనేటువంటిది నువ్వు దాని మీద తేల్చి చెప్తే బాగుంటుంది తప్ప నేను అడిగిన ప్రతిసారి నువ్వు మాట్లాడకుండా ఎవరో ఒక ఊర కుక్కను ఉసిగొలిపేది వాళ్ళు లవ్ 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 అంటా పరిగెత్తి మాట్లాడడం కాదు. నువ్వు మాట్లాడగలిగితే, నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు సమాధానం చెప్పే ఇరవై నాలుగు గంటల లోపల నీ మీద ఉన్నటువంటి అవినీతి ఆరోపణల మీద, ఎందుకంటే నువ్వు అవినీతి పరుడివి, నేను చెప్తున్నా, నువ్వు అవినీతి పరుడు కాదనుకున్నావు కదా, ఎన్నికల సమయంలో సిబిఐ విచారణ వేయించుకుని నువ్వు జనాలు పోయి ఓట్లాడు, నేను అవినీతి పరుడు కాదు వేయించుకున్నాను సిబిఐ విచారణ, లేనప్పుడు నేను అవినీతి పరుడినే అయినా నాకు ఓట్లు వేయండి అని చెప్పి చెప్పి నువ్వు అడగాల్సినటువంటి పరిస్థితి, అడుగుతున్నావు అని చెప్పి భావించాల్సినటువంటి పరిస్థితి. కాబట్టి చంద్రబాబు సోమిరెడ్డి ఇద్దరికి చెప్పేది, మీరు నిన్న జరిపినటువంటి సభ అట్టర్ ఫ్లాప్ అయింది, ప్ర‌జాగ‌ళం మోగపోయింది చంద్రబాబు నాయుడిది. కాబట్టి చంద్రబాబు నాయుడికి ఆంధ్ర రాష్ట్ర ప్రజలు అన్ని దగ్గర బై బై చెప్పినట్టు నెల్లూరు జిల్లా ప్రజలు బై బై చెప్పారు. కాబట్టి ఇంక చంద్రబాబు నాయుడు శేష జీవితాన్ని విశ్రాంతికి గడపచ్చు. ఎందుకు పాపం అనవసరంగా ఇట్లాంటి వాళ్ళందరినీ పక్కన పెట్టుకొని గబ్బు గాలి పట్టిపోవడం తప్ప ఏం ఉపయోగం లేదు. కాబట్టి మరలా చంద్రబాబు నాయుడు ఏదైతే వ్యాఖ్యలు చేశాడో ఆ వ్యాఖ్యలు అన్నీ కూడా ఈరోజు వ్యవసాయ రంగానికి సంబంధించి ఏ విధంగా రైతులను ఆదుకున్నాం, వ్యవసాయానికి సంబంధించి ఏ విధంగా పెద్దపీట వేసాం, వ్యవసాయ రంగంలో ఎటువంటి మార్పులు తీసుకొచ్చాం అనేటువంటిది ప్రజలకు తెలుసు, రైతులకు తెలుసు. ఈరోజు నువ్వు వచ్చినటువంటి ప్రాంతంలో ఒకసారి పర్యటిస్తే ఎంత సమగ్రంగా సంపూర్ణంగా సాగునీరు ఇచ్చాం, ఎన్ని సందర్భాలలో నువ్వు ముఖ్యమంత్రిగా ఎలగబెట్టేటప్పుడు ఈ వ్యవసాయ శాఖ మంత్రి కింద సోమిరెడ్డి ఉండేటప్పుడు జిల్లా పరిషత్తులను ముట్టడిచ్చారు వచ్చి. మా హయాంలో ఎక్కడన్నా ఒక రైతు రోడ్డెక్కి నాకు నీరు ఇవ్వలేదనేటువంటి మాట వినిపించలా, నాకు విత్తనాలు రాలేదనేటువంటి మాట వినిపించలా, నాకు ఎరువుల కొరత ఉందనేటువంటి మాట వినిపించలా, నా ధాన్యానికి గిట్టుబాటు ధర రాలేదనేటువంటి మాట వినిపించలే.
మీకు మాకున్నటువంటి వ్యత్యాసం అది. ఇది నువ్వు నేను ఇచ్చేటువంటి సర్టిఫికేట్ కాదు, రైతుల్లో నుంచి రావాల్సింది, రైతులు చెప్పాల్సింది, రైతులు అనుభవించి రైతుల దగ్గర నుంచి వాళ్ళ అనుభవాలు చెప్తారు తప్ప నువ్వు ఏదో వ్యానికి అదేదో మైకి మైకేల్ జాక్సన్ తగిలించుకున్నట్టుగా మెడకు ఒక మైకి తగిలించుకుని నువ్వు మాట్లాడిపోతే జనాలు నమ్ముతారు అనుకోవడం నీ భ్రమ. జనాల్ని నమ్మరు. కాబట్టి చంద్రబాబు నాయుడిని నెల్లూరు జిల్లా ప్రజలు మరొకసారి చీకొట్టారు. సిగ్గైనా ఉండాలి. డెబ్బై మంది వచ్చారు నాయకులు. ఆ డెబ్బై మంది తోటి వచ్చినటువంటి వాళ్ళు తలా ఐదు మంది వచ్చినా కూడా నాలుగు వందల మంది వచ్చారు. ఆ నాలుగు వందల మంది ఇంకొక వెయ్యి మందిని మొబిలైజ్ చేసుకోలేకపోయాడు సోమిరెడ్డి. అటువంటి వాటిని నమ్మి వేడికొచ్చి అబాసు పాలు కావడం, భ్రష్టు పడడం తప్ప ఉపయోగం లేదు. కాబట్టి నిన్నటి నీ దాంతో నేను అనుకున్నా నెల్లూరు జిల్లాలో నువ్వు అనుకుంటాను నాకు నాలుగు వస్తాయి, ఐదు వస్తాయి, ఆరు వస్తాయి, ఏడు వస్తాయి వేలం పాట పాడతాను. నెల్లూరు జిల్లాలో ఒక్క సీటు కూడా నీకు వచ్చేది లేదనేటువంటిది నిన్న నీ యాత్రతో అర్థమైపోయి ఉంటుందని నేను భావిస్తున్నా. ఏది ఏమైనా చంద్రబాబు నాయుడు నా ఛాలెంజ్ని స్వీకరిస్తాడని చెప్పి ఆశిస్తున్నా.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.